హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సాటర్డే నుంచి హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి కదా, దసరా హాలిడేస్. ఇంకా మా పిల్లలు నేను అందరము ఇంకా ప్రశాంతంగా పడుకొని ఒక గంట లేటుగా లేచామన్నమాట పొద్దున్న. ఇంక పొద్దున్న లేచిన తర్వాత ఇల్లు అది తుడిచి తడిబట్టలేసి ఇంకా స్నానం అది చేసి ఇంక పూజ చేద్దామని చెప్పి నేను రెడీ అయ్యాను. ఈ లోపల మా పిల్లలు లేచారు. ఇంకా మా అమ్మాయి ఏమో పేపర్ తీసుకొని తెగ చదివేస్తుంది. ఏటో చదివేస్తుంది అనుకోకండి, ఆఫర్లు ఉన్నాయట, ఆఫర్లు చూస్తుంది. పేపర్ అయితే మేము వేయించుకోము, మా ఎదురింటి ఫ్రెండ్ వాళ్ళు వేయించుకుంటారు అనమాట. వాళ్ళేమో ఊరెళ్ళిపోయారు. ఇంకా ఆ పేపర్ బయట ఉంటే తెచ్చి చదువుతుంది. సరేలే చదివితే మంచిదే కదా అని అనుకుంటే అదేమో మొత్తం ఆఫర్ల పేజ్ ఒక్కటే చూస్తుంది. అమ్మ ఇప్పటి నుంచి నువ్వు ఆఫర్లు ఏం చూడనవసరం లేదు, ఆఫర్లు చూసి కొనే టైం ఉందిలే, ఏదైనా పనికొచ్చేది చదువు అని చెప్పాను అనమాట. ఇంకా ఇంక శనివారం కదా, నవరాత్రులు అన్నీ కూడా ఇంక ధూపం వేద్దామని చెప్పి స్టవ్ మీద బొగ్గులు పెట్టి స్టవ్ వెలిగించాను. నేను ఎప్పుడు కూడా ధూపము వేయాలి అనుకుంటే ఇలాగే చేస్తాను అనమాట. ఎందుకంటే ఇలాగా డైరెక్ట్గా స్టవ్ వెలిగించేసి బొగ్గులు పెట్టేస్తే అవి ఎర్రగా కాలిపోతాయి. లేకపోతే మనము ఆ గుగ్గులం కొడక ఉంటుంది కదా, అందులో బొగ్గులేసి కొంచెము నెయ్యి పోసి కర్పూరం బిళ్ళలు వెలిగించి అదంతా చేస్తే చాలా టైము పడుతుంది. తర్వాత చాలా కర్పూరం కావాల్సి వస్తుంది. అదే మనము స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టేసి వెలిగించామనుకోండి, తొందరగా ఎర్రగా అయిపోతాయి, మనకి ఇది ధూపం వేసేస్తాం, తొందరగా పని కూడా తేలిపోద్ది. ఇంకా శనివారం రోజైనా లేకపోతే ఫ్రైడే రోజైనా ఏదో వారానికి ఒకటి రెండు రోజులు అయితే నేను ఇల్లంతా ధూపం వేస్తాను. ఈ మధ్య స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి కూడా ఏదో ఒక రోజే వేయగలుగుతున్నాను, అది కూడా రెండు వారాలకు ఒకసారి అలా వేస్తున్నాను. కానీ అంతకు ముందు అయితే ప్రతి శనివారం వేసేదాన్ని, ప్రతి గురువారం కూడా వేసేదాన్ని అనమాట. ఇంకా ఇల్లంతా గుగ్గులను ధూపం వేసిన తర్వాత అగరబత్తీలు వెలిగించాను. అగరబత్తీలు ఫస్ట్ నేను గుమ్మానికి చూపిస్తాను. గుమ్మం కూడా మనకి లక్ష్మీదేవితో సమానం కదా, అందుకని చెప్పి గుమ్మానికి చూపించి పక్కనే మనీ ప్లాంట్ ఉంటుంది, అక్కడ పెట్టేస్తాను అనమాట. ఆ తర్వాత లోపల దేవుడి దగ్గర పూజ చేస్తాను. నేను ఎక్కువసేపు ఏం పూజ చేయను, చాలా తొందరగా అయిపోద్ది. నార్మల్గా టైం ఉంటే అష్టోత్తరాలు చదువుతాను, టైం లేకపోతే దీపం పెట్టి అగరబత్తీలు చూపించి హారతి ఇచ్చేస్తాను. అంతవరకే ఉంటుంది నా పూజ. ఇంకా ఆ రోజు అయితే ప్రసాదము అటుకుళ్ళు బెల్లం ముక్క పెట్టాను. నవరాత్రులు కదా, రోజుకో ప్రసాదం చేస్తారు, కానీ ఇంక నేనేం చేయలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందుకే ఇంకా అటుకులు బెల్లం ముక్క పెట్టేశాను. ఇంకా ఆ రోజేమో మా పిల్లలకి ఉప్మా చేస్తాను టిఫిన్కి అని చెప్తే, నువ్వు ఉప్మా తప్ప ఏం చేసినా తింటామమ్మా, ఆ ఉప్మా అయితే అస్సలే చేయకు అన్నారు. సరే MUESLI పాలు ఇస్తాను తినేస్తారా అని చెప్తే ఓకే అన్నారు. ఇంకా అందరం కలిసి అదే తిన్నాము. ఈ MUESLI ఏమో లాస్ట్ మంత్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను.
పెద్ద ప్యాకెట్ ఆఫర్ ఉందని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అది తెచ్చిన నుంచి టూ డేస్కి త్రీ డేస్కి నైట్ డిన్నర్లోకి నేను మా ఆయన అవే తింటున్నాము. పిల్లలకేమో రైస్ పెడతానమాట. ఇంకా మా పిల్లలు ఆ రోజు పొద్దున్న ఇవి ఇస్తానంటే ఓకే చెప్పారు. సరే అని చెప్పి అవే ఇచ్చాను. అయితే పాలు చప్పగా ఉంటాయి కదా, కొంచెము పంచదార వేసి ఇవ్వు అన్నారు. అయితే పంచదార హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని హనీ వేసి ఇస్తానని చెప్పి హనీ వేసి ఇచ్చాను. ఇంకా ఇవైతే చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు, మాకు కూడా చాలా ఇష్టము. ఈ మ్యూస్లీలో కార్న్ఫ్లెక్స్, సబ్జా గింజలు, ఓట్స్, డ్రై ఫ్రూట్స్, బాదాము, టూటీ ఫ్రూటీలు ఇలా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అందుకే చాలా హెల్దీ ఇది. ఎవరైనా డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఇవి తింటే చాలా మంచిది. మాకైతే ఎప్పుడైనా ఆకలేసినప్పుడు పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కావాలన్నప్పుడు ఇలాగే పాల్లో వేసిస్తాను. లేకపోతే పాలు లేకపోయినా ఊరికే కప్పులో వేసుకొని ఒట్టొట్టివే తినొచ్చు. మా పిల్లలైతే ఎప్పుడు వాళ్ళకి గుర్తొస్తే అప్పుడు కప్పులో వేసుకొని తింటారు. అందుకే ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఇది పెద్ద ప్యాకెట్టే ఆఫర్ ఉంటే తీసుకొచ్చి పెడతానన్నమాట. ఇంకా నేనైతే తినేసాను ఫస్టే. ఇంక మా నాయుడేమో చూస్తున్నాడు తినాలా వద్దా అని. వాడికైతే ఇలాంటివి పడవు అసలు. వాడికి ఎప్పుడు కూడా అన్నము, ఇడ్లీ, చపాతి ఇలాంటివి ఉండాలి. అయితే ఆ రోజేమో హనీ ఫుల్గా వేసి ఇచ్చాను కాబట్టి తింటున్నాడు. నార్మల్గా ఆకలేసినప్పుడు ఒట్టొట్టివే తింటాడు, ఇలా పాల్లో వేస్తే మాత్రం కొంచెం ఆలోచిస్తాడు. అయితే తినేరా అని చెప్తే తినేసాడు ఆ రోజు. ఇంక ఇక్కడ విజేతలో ఆఫర్స్ ఉన్నాయని చెప్పి పేపర్ వచ్చింది ఆ న్యూస్ పేపర్లో. ఇంకా మా అమ్మాయి ఏమో ఆ న్యూస్ పేపర్ చూపించి విజేతలో వెజిటబుల్స్ ఏవో ఆఫర్స్ ఉన్నాయమ్మా వెళ్దాం పదా అని అంటుంది. అసలు నిజం చెప్పాలంటే మా అమ్మాయి వెజిటబుల్స్ కోసమని అనట్లేదు, ఇంట్లో ఉండి బోర్ కొడుతుందంట. హాలిడేస్ అని అందరూ ఊరు వెళ్ళిపోయారు మా ఫ్రెండ్స్ అందరూ, ఇంక వీళ్ళు ఒక్కలే అయిపోయారు అనమాట. అందుకని ఎంతసేపు అయినా అలాగ ఇంట్లో ఉండాలి, ఊరు తీసుకెళ్ళలేదు, ఎక్కడికి బయటికి తీసుకెళ్ళట్లేదు, అలాగ ఉంచారు, విజేతకైనా వెళ్ళొద్దాం పదమ్మా అని అంటుంది. అలా అంటే తిడతాను అని చెప్పి ఇంకా వెజిటబుల్స్ ఆఫర్ ఉన్నాయి అని చెప్తుంది అనమాట. సరేలే వెళ్దాము వంటది అయ్యాక అని చెప్పాను. ఇంకా ఆ రోజు అయితే గుత్తొంకాయ చేద్దామని చెప్పి చేస్తున్నాను. గుత్తొంకాయ చేసి చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే స్కూల్కి మార్నింగ్ లంచ్ బాక్సులు పెట్టాలి అంటే గుత్తొంకాయ అవ్వదు, టైం అయిపోద్ది, చాలా టైం పడుతుంది కదా. అందుకనే ఈరోజు టైం దొరికిందని చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు, శనగపప్పు, కొంచెం ధనియాలు అన్నీ సెపరేట్ సెపరేట్గా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఓల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా లైట్గా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ రోజు వంకాయలు కట్ చేస్తుంటే వేలు కట్ అయింది, అందుకే పసుపు రాసుకున్నాను. ఇప్పుడు ఆ వేయించుకున్న పప్పులు, ఆ గరం మసాలా దినుసులు, తర్వాత ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి, ఒక ఐదారు జీడిపప్పులు, పసుపు, ఉప్పు, కారము అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆనియన్స్ కొందరు ఫ్రై చేసి వేసుకుంటారు, కానీ ఇంకా నాకైతే తొందరగా పని అయిపోవాలని చెప్పి డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయలు వేసేసి మిక్సీ కొట్టేస్తాను. ఇంకా అది మిక్సీ కొట్టిన తర్వాత గుత్తొంకాయ కోసము వంకాయ నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి, అది అందరికీ తెలిసిందే కదా. ఇంకా అందులో ఇలా స్టఫ్ చేసుకుంటున్నాను.
ఈ పేస్ట్ అంతా. ఇంకా ఇందాక కట్ అయింది అని చెప్పాను కదా, ఇదంతా ఆ స్టఫ్ పెడుతుంటే ఆ వేలైతే చాలా మంట కొట్టేసింది అనమాట. అందుకని చెప్పి వెంటనే వెళ్ళి వాష్ చేసుకొని వచ్చాను. వచ్చేసి ఈ త్రీ ఫింగర్స్తోనే పెడుతుంటే మా నాయుడు అడుగుతున్నాడు, ఏంటమ్మా అలా పెడుతున్నావు, మంచిగా పెట్టొచ్చు కదా అని. అయితే వేలు కట్ అయ్యింది అని చెప్పాను. ఇంక చెప్పేసరికి పరిగెట్టుకుంటూ వచ్చేసి ఎక్కడ కట్ అయింది, ఏమైంది అని చూసేస్తున్నాడు. అయితే చూశాక సరేనమ్మా తగ్గిపోద్దులే, లేకపోతే ఆ స్పూన్తో పెట్టొచ్చు కదా అంత మండుతుంటే అని సలహా ఇస్తున్నాడు. వాడు అలా అడుగుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత చూసుకుంటాడో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే కట్ అయింది అనగానే వచ్చి పరిగెత్తుకుంటూ చూశాడు. నాకైతే అదే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వంకాయలకి మసాలా పెట్టేసిన తర్వాత ఇక్కడ తాలింపు పెడుతున్నాను. తాలింపు ఏం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని అవి చట్పట్లాడిన తర్వాత వంకాయలన్నీ కూడా ఇలా పెట్టుకోవడమే. పెట్టుకున్నాక దీనిపైన కొంచెం సాల్ట్, పసుపు వేసుకుంటే వాటిలో నుంచి వాటర్ వచ్చి కొంచెం మెత్తగా ఉడుకుతాయి. ఇంకా ఉప్పు పసుపు వేసాక మూత పెట్టేసి సిమ్లో అలాగా ఉడికించుకోవాలి. అలా అయితే మెత్తగా ఉడుకుతాయి అన్నమాట వంకాయలు. ఇలా అయ్యాయి చూసారా. ఇంకా ఇక్కడేమో డల్గా కనిపిస్తుంది కదా వీడియో. ఆ రోజు అయితే కరెంట్ తీసాడండి. మార్నింగ్ లెవెన్కి తీసి ఈవినింగ్ వరకు ఇవ్వలేదు, సిక్స్కి ఏమో ఇచ్చాడు. ఇంకా ఆ రోజు ఫోన్లో లైటింగ్ వేసి ఫోన్ లైట్తోనే చేస్తున్నాను వీడియో. అయితే ఇంకా వంకాయలన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ముందు మసాలా ముద్ద ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసేసి కలిపేసి వంకాయల్లో పోసేయడమేనమాట. ఒకవేళ వంకాయలు ఉడకలేదు అన్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ ఇలాగా చేతితోటి జల్లితే మూత పెట్టేస్తే అవే ఉడికిపోతాయి. ఆ రోజు నేను తెచ్చిన వంకాయలు చాలా లేతగా ఉన్నాయి కాబట్టి బాగా ఉడికిపోయాయి. ఇంకా మసాలా ముద్ద వేసిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట ఉడికించాక లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. కొన్ని కొన్ని వంటలు చాలా టైం పడుతుంది అనుకుంటాం కానీ వంకాయలు వేగడానికే టైం పడుతుంది, కానీ మసాలా వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వంకాయ కూర అయిపోద్ది, గుత్తొంకాయ. నేనేమో కిచెన్లో వంట చేసుకుంటుంటే మా పిల్లలేమో బుక్కులు తీసి చదువుకుంటున్నారు. వాళ్ళకేమో హాలిడేస్కి హోంవర్క్ ఇచ్చారు, ఆ హోంవర్క్ ఏమో చేసుకుంటున్నారు. నేనే చెప్పాను అనమాట, మీరు ఫస్ట్ త్రీ ఫోర్ డేస్లో హోంవర్క్ కంప్లీట్ చేసేస్తే తర్వాత ఒక టెన్ డేస్ ఫుల్గా ఆడుకోవచ్చు, టీవీ చూసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కానీ అవి చేయకపోతే ఇంకా హాలిడేస్ లాస్ట్లో ఇంకా కంగారు అయిపోతారా, ఏవైనా ఉంటే ముందే చేసుకోండి అని చెప్పాను. అందుకే రోజు మార్నింగ్ హాలిడేస్లో ఒక వన్ అవర్ అయితే బుక్కులు తీసి చదువుకుంటారు. మా అమ్మాయి ఏమో హిందీ హోంవర్క్ చేసుకుంటుంది. హిందీ రైటింగ్ అయితే సూపర్ ఉంటుంది మా అమ్మాయిది. ఇంగ్లీషు బాగుంటుంది, ఇంగ్లీష్ కంటే కూడా హిందీ చాలా బాగా రాస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నము లంచ్ చేయడానికి కూర్చున్నాం కానీ మా పిల్లలు తెగ విసుక్కుంటున్నారు.
కరెంట్ లేదు, టీవీ చూద్దామంటే ఫ్యాను లేదు, అసలు ఆ రోజు జనరేటర్ కూడా పనిచేయట్లేదు. ఇంకా అన్నీ కలిసి వాళ్ళైతే తెగ విసుక్కున్నారు. సరేలేరా ఈవినింగ్ అలాగ ఎక్కడికైనా విజేత వరకు తీసుకెళ్తాలేరా అని చెప్పాను. ఇంకా మా ఆయన ఉంటే కొంత టైం పాస్ అయ్యున్నేమో కానీ మా ఆయన ఏమో మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ ఫైవ్కి వెళ్ళి ఈవినింగ్ ఫోర్ అలా వస్తారనమాట. ఇంకా రోజు ఈవినింగ్ నుంచి ఈ వీడియో ఉంటుంది చూడండి.
విజేత.
ఎక్కడికి వెళ్దాం నాయుడు? ఓయ్,
విజేత.
దసరా హాలిడేస్కి మా ఫ్రెండ్స్ అందరూ కొందరు ఊర్లు కొందరు టూర్లు వెళ్ళిపోయారు.
విజేత.
మా ఎదురింటి ఫ్రెండ్ ఏమో టూర్ వెళ్ళింది, మా పక్కింటి ఫ్రెండ్ ఏమో ఊరు వెళ్ళింది. ఫ్లోర్లో ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది సైలెంట్గా. ఇంకా మా పిల్లలేమో మాకు ఊరు తీసుకెళ్ళలేదు, మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము అంటున్నారు. అయితే నాయుడు ఇంట్లో ఉన్నావు బోర్ కొడుతుంది అంటున్నావు కదా, విజేతకి వెళ్దాం పద, కూరగాయలు తెచ్చుకుందాం.
ఆ బయటికి కాదు, ఎక్కడికైనా వెళ్దాం.
అదే ఈరోజు విజేతకి వెళ్దాం
రేపు
నాయుడు, ఈరోజు విజేతకి వెళ్దాం, రేపు సౌత్ ఇండియాకి వెళ్దాం.
వెళ్దాం. వద్దు, నాకు షాపింగ్ వద్దు. వద్దు మమ్మీ, ఎక్కడికైనా వెళ్దాం కదా.
అదే రేపు సౌత్ ఇండియాకి వెళ్దాం, మండే ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్దాం.
వద్దు.
సౌత్ ఇండియాలో నాకు కొనుక్కుంటా, ఆర్ఎస్ బ్రదర్స్లో నీకు కొంటా బట్టలు.
ఆ నేనేం రాను, మీరు వెళ్ళి నాకు కొనేసి ఉంటాను.
ఎక్కడికి వెళ్ళలేదు ఇంట్లో ఉంచారు అంటున్నారు కదరా, అందుకే.
ఆ ఇంట్లో ఉండటం కాదు, లైక్ టూర్ అలా.
ఆ టూరు అవంటే దూరం కానీ మనం రోజు ఎక్కడికో దగ్గర తిరుగుతా, నేను తిప్పుతా కదా.
డోర్ ఎవరు వేయరు, దీంతో వేసి ఉంటాం.
నీకెందుకు రోజుకు ఒక దగ్గర తిప్పే బాధ్యత నాది.
నా నాకు అది కాదు, మేము పిల్లలు ఎంజాయ్ చేసే ప్లేస్ కావాలంటే.
పిల్లలు ఎంజాయ్ చేసే ప్లేసే అది షాపింగ్. మరి ఎక్కడికి వెళ్దాం చెప్పండి? ఒకరోజు ఏఎంబికి. ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంక విజేతకి వెళ్ళి కూరగాయలు, ఐస్ క్రీమ్స్ వాళ్ళు ఏం కావాలంటే అవి కొనిచ్చాను. నాకేం కావాలో నేను కొనుక్కున్నాను. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా మార్నింగ్ నుంచి కరెంట్ లేకపోవడం వల్ల ఫోన్లో ఛార్జింగ్ లేదు, అందుకే అక్కడ వీడియో తీయలేకపోయాను. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఎక్కడికైనా తీసుకెళ్ళకపోతే తీసుకెళ్ళలేదు అంటారు, తీసుకెళ్తేనేమో కాలు నొప్పులు అంటారు. మా అమ్మాయి విజేత నుంచి వచ్చిన తర్వాత పడుకుంది, ఇప్పుడు లెగడం లేదు, ఏమంటే కాలు నొప్పులు వేస్తున్నాయి అంటుంది. అందుకనే నేను ఎక్కడికి తీసుకెళ్ళను అని చెప్పాను. అయితే నాకేం కాలు నొప్పులు ఏం లేవు, రేపు కూడా ఎక్కడికైనా వెళ్దాము అంటుంది. మా నాయుడేమో విజేతలో తెచ్చిన చిక్కీ కావాలి అన్నాడు, ఇంకా అవి ఇస్తే తింటున్నాడు అనమాట. ఇంతేనండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు ఏదైనా సజెషన్ కానీ ఏదైనా సలహా కానీ ఇవ్వాలనుకుంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye bye.